Welcome to this candid conversation exclusively on idream. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ మాట్లాడుతున్నాం శోకంతో. నిర్భయ ఘటన జరిగి కొన్నేళ్ళు అయిపోయింది. ఆ తర్వాత చట్టాలు కూడా వచ్చాయి. కానీ నిర్భయ ఘటన క్రూరంగా ఉందని చెప్పి దేశమంతా వాపోయింది. ఇవాళ రోజున కదులుతున్న బస్సులో ఒక యువతి నిర్మల్ నుంచి ప్రకాశం వెళ్తున్న తరుణంలో అర్ధరాత్రి పూట ఆమె నోట్లో గుడ్డలు కుక్కేసి డ్రైవర్కి సపోర్ట్గా ఉండే సెకండ్ డ్రైవర్ ఎవరైతే ఉంటాడో నీచంగా అఘాయిత్యం చేసి ఆమె శీలాన్ని పూర్తిగా దోచుకున్న పరిస్థితి చూసాం మనం. ఏమనాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఇవాళ చర్చను పెట్టాం. అంటే పబ్లిక్ సేఫ్టీకి కూడా మనం నోచుకోలేకపోతున్నాం అన్న కఠోరమైన వాస్తవం మనకి చెంప చెల్లుమనిపిస్తోంది. మనతో పాటు ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు, అందరికీ సుపరిచిత మహిళా ఉద్యమకారిణి ఝాన్సీ గారు ఉన్నారు. ఝాన్సీ గారు నమస్కారం అండి.
నమస్తే.
చాలా డిస్టర్బింగ్గా ఉందండి. కానీ ఇప్పుడు ఫ్రాంక్గా చెప్పాలంటే ఇదేదో లెక్కలు, ఈ వారం ఒక నాలుగు జరిగే ఇలాంటి సంఘటనలు అని చెప్పుకునే దుస్థితికి మనం చేరుకున్నాం. ఏం జరుగుతుంది అసలు ఈ సంఘటనలో? ఏం జరిగిందంటారు? ఎక్కడ పొరపాటు జరిగింది?
జనరల్గా మహిళలు బయటికి వెళ్ రావాలి అంటేనే భయపడేలాంటి సంఘటనే ఇది. ఒక పన్నెండు సంవత్సరాల క్రితం నిర్భయ సంఘటన జరిగితే, నిర్భయ సంఘటన జరిగినప్పుడు జనమంతా కూడా గగ్గోలు పెట్టి ఇదేంటి ఒక పబ్లిక్ ప్లేస్లో కూడా స్త్రీకి సేఫ్టీ లేకుండా పోతుంది ఏంటి అనేటువంటి ఒక దానిపైన ఆందోళన చెందాం చెందాము దానిపైన ఒక కమిటీని వేశారు. కమిటీని వేసిన తర్వాత ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చారు. నిర్భయ చట్టం తీసుకొచ్చిన తర్వాత అమలు జరుగుతున్నటువంటి తీరు ఇదంతా కూడా మేము మధ్య మధ్యలో ప్రగతిశీల మహిళా సంఘాలుగా మహిళా సంఘాలుగా అనేక మంది ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిర్భయ ఒక ఘటన జరిగితే ఆ ఘటన మీద వెంటనే విచారణ జరిపి శిక్షలు వేయడం కానీ దానిపైన సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి చేసేటువంటి ఒక ప్రక్రియలాగా ఇది కొనసాగుతుంది. ఇటీవల కాలంలో అంటే ఒక ఒక ఇన్సిడెంట్తోనే మనం దీన్ని దాని వరకే పరిమితమై కాకుండా అసలు ఇవాళ ఆరేళ్ల అమ్మాయి పైన, ఎనిమిది సంవత్సరాల అమ్మాయి పైన ఎక్కడ పడితే అక్కడ అత్యాచారాలు ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి, అంటే ఒక రకంగా ఆడవాళ్ళని చూస్తేనే వీళ్ళు దీనికి తప్ప ఇక దేనికి పనికిరారు అనేటువంటి ఆలోచన దృక్పథం అనేటువంటిది ఒకటి విపరీతంగా పెరిగిపోతున్నటువంటి ధోరణి.
అవును,
అందులో గత పది సంవత్సరాల కాలంలో చూస్తే విపరీతంగా పెరిగాయి.
కానీ అంటే అది ఒక్కటే కాకుండా ఏం చేసినా కూడా చట్టం బాగా డిలే చేస్తుంది, లేదు మనం తప్పించుకుంటాం అనే ఒక ధీమా లేకపోతే ఇంతటి ఘోరానికి పాల్పడతారా? పోనీ ఏదో డ్రైవర్ పక్కన ఎవరో అనామకుడు అంటే కూడా మనం క్షమించలేం. కానీ డ్రైవర్ పక్కన ఒక బాధ్యత గల మరో డ్రైవర్ అంటే అవసరమైతే
మన డ్రైవర్ అసలు రక్షణ కల్పించాల్సింది వాళ్ళు.
కలిసి
ఎవరైనా బస్సులో ఇంకొకళ్ళని ఎవరైనా అంటే మీరు ఎందుకు అంటున్నారు అట్లా అనడం సరైంది కానీ అని చెప్పాల్సిన స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అతను చేయడం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి విషయం.
మొ
ముందు ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవటం కూడా, ఇప్పుడు డ్రైవర్గా డ్రైవర్లుగా ఉన్నారు, చాలా దూర ప్రాంతం, ఇప్పుడు నిర్మల్ నుంచి ప్రకాశం అంటే కనీసం ఒక పన్నెండు గంటల సమయం అయినా పడుతుంది. ఈ పని పన్నెండు గంటల సమయంలో వీళ్ళ యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది అనేటువంటి అబ్జర్వేషన్ కూడా ఆ సంస్థలకు లేదు,
కానీ అంత ఆ తీరిక ఎట్లా వస్తుంది ఝాన్సీ గారు? నిజంగా అంటే మనిషిని ఇప్పుడు మనిషి ఇప్పుడు మొన్నటికి మొన్న ఇక్కడ మనకి hyderabad దగ్గర నాలుగేళ్ల పిల్లని బాత్రూంలోకి వెళ్ళి అఘాయిత్యం చేసిన సంఘటన బయటపడింది.
అసలు ఆ సంస్థలకు లేదు. పడింది.
వాళ్ళ పరిస్థితి ఏమైంది, ఏం న్యాయం జరిగింది వాడికి అసలు? అంటే రేపు అలాగే ఇలాంటి సంఘటనలు వేధింపులు అన్నవి షరామామూలు అయిపోయాయి సర్వసాధారణంగా. మనం ఆ సంఘటనలో ఏమైంది, ఇప్పుడు నిన్న జరిగిన ఈ సంఘటన, వాడిని ఇలా చేసాం అలా చేసాం, అతన్ని పట్టుకున్నాం, పట్టుకు పడు ఈ శిక్ష పడుతుంది అని ఇలా ప్రూవ్ అయింది అని ఒక సీరియస్నెస్ లేదు వాతావరణంలో.
అయితే వీటికి భౌతిక పునాదిని కూడా మనం చూడాలి. రాజకీయమైనటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు. ఇప్పుడు మన నిర్భయ ఘటనలో చూస్తే అందులో ఆ ఘటనలో ఉన్న వాళ్ళంతా కూడా అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మనకు కనిపిస్తారు. మళ్ళీ మన మన దగ్గర దిశ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ అప్పుడు కూడా మేము మహిళా సంఘాలుగా అనేక విషయాల్ని బయటికి తీసుకొచ్చాం. అసలు అసలు ఎవరు మీరు తెలియకుండా వాటిని బయటికి రాకుండా కూడా ఎన్కౌంటర్స్ చేసేటువంటి స్థితి ఏంటి అనే ప్రశ్నను కూడా తీసుకొచ్చాం. తర్వాత మీరు ఎన్కౌంటర్స్తో లేకపోతే ఇట్లా చేయడం వల్ల మీరు ఆపగలుగుతారా అత్యాచారాలని, అట్లా ఆపారా, ఏం చేశారు అనేటువంటి ప్రశ్నలను కూడా మేము లేవనెత్తాం.
అవును,
లేవనెత్తి అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ మీరు చూడండి, బిల్కిస్ బాను కేసులో ఏం జరిగింది?
అదే కదా,
ఒక స్త్రీ నా మీద అత్యాచారం జరిగింది అని న్యాయం కోసం ఎంత సుదీర్ఘకాలం పోరాటం చేసింది. సుదీర్ఘకాలం పోరాటం చేసిన తర్వాత అనేక మందిని ఆమెను అత్యాచారం చేసి, సామూహిక అత్యాచారం చేసి అనేక మందిని హత్య చేసిన వాళ్ళని మొన్న ఏంటి వాళ్ళని విడుదల చేశారు.
అది
క్షమాభిక్ష. ఎవరికి క్షమాభిక్ష పెట్టాలి? క్షమాభిక్ష పెట్టడం అనేటువంటిదే కాదు, వాళ్ళని ఊరేగించారు. వెనకటి రోజుల్లో జైలుకి వెళ్ళొస్తే స్వతంత్ర సమరయోధుల్ని ఇలాంటి వాళ్ళని ఊరేగించేవాళ్ళు, సన్మానాలు చేసేవాళ్ళు. కానీ వీళ్ళకి చేశారు సన్మానాలు.
అదే
అంటే ఏ ఆలోచన ఏ ఆలోచన దృక్పథాన్ని ప్రజల్లోకి మనం పంపిస్తున్నాం అనేటువంటి విషయం కూడా ఇది కూడా ప్రధానమైనటువంటిది.
ఎన్ ఎందుకండి కానీ
ఇంకో విషయం ఏంటంటే అసలు స్త్రీని గౌరవించాలి అనే దృక్పథం లేకుండా పోయింది. ఫస్ట్ గతంలో గతంలో అనేక సంఘటనలు ఎప్పుడూ అనాది నుంచి ఒక ఆదిమ సమాజంలో స్త్రీ ఆధిపత్యం ఉన్నప్పుడు ఏమో కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్త్రీలని ఒక మనిషిగా చూసే అంటే ఆలోచన అనేటువంటిదే సమాజంలో లేకుండా పోయిన స్థితి నుంచి గత యాభై సంవత్సరాలుగా అనేక ఉద్యమాల ఫలితంగా స్త్రీని కొట్టడం నేరం, కుటుంబ హింస చేయడం నేరం, లైంగిక వేధింపులు చేయడం నేరం. ఇలాంటి అనేక చట్టాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల్లో అనేక చట్టాలని రాజ్యాంగబద్ధంగా తీసుకొచ్చాం. వాటిని అమలు చేసినటువంటి తీరు, అమలు చట్టాలు అమలు చేయడం అనే కాదు, ప్రజల ఆలోచన దృక్పథాన్ని కూడా మార్చాలి.
అవును,
అలాంటి పరిస్థితి లేదు. ఈ మధ్యకాలంలో నేను చూసా ఒక దగ్గర, ఇంతవరకు ఇంతకుముందు గతంలో అమ్మ వంట చేసేది, నాన్న పేపర్ చదువుకునేవాడు, ఇట్లా ఉండేది. మొన్న ఒక రాష్ట్రంలో నాన్న వంట చేస్తున్నాడు. ఎంత మంచి విషయం.
అసలు వంట కూడా చేయక్కర్లేదండి.
ఆహా చెప్తున్నా, అంటే ఆలోచన దృక్పథం అనేది స్త్రీ కూడా ఒక మనిషి, ఆమెతో పాటు పనులు షేర్ చేసుకోవాలి, ఆమెని మన తోటి మనిషిలాగా చూడాలి, ఆమె భావాలకి ఆమె అభిప్రాయాలకి మనం గౌరవించాలి అనేటువంటి దృక్పథాన్ని ప్రచారం చేసేటువంటి స్థితి సమాజంలో లేకుండా పోతున్నటువంటి పరిస్థితి రోజు రోజుకు పెరుగుతుంది.
అంటే ఇవన్నీ అంటే మనకి హంగులు ఇలాంటివి జరిగినప్పుడు అంటే ఒక ఎక్కడో ఒక ఒక తండ్రి ఇంటికి, ఆ తల్లి ఇంటికి వచ్చేసరికి పని నుంచి తండ్రి వంట చేసి పెట్టడం, ఆయన కూడా డైపర్లు మారుస్తాడు, ఇలాంటి గ్లోరిఫైడ్ స్టోరీస్ కొన్ని చూసుకుంటాం. కానీ ఇది మౌలిక భద్రత. ఇప్పుడు ఒక ఆడ మనిషి ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళాలంటే ఒక స్లీపర్ బస్ ఎక్కితే ఏ ఎవరికైనా జరగచ్చు కదండి ఇది.
జరగచ్చు.
మరి ఎలా వెళ్తారు? దానికి ఎవరు జవాబుదారి చెప్పండి?
అసలు నన్ను అడిగితే చుట్టూ ఉన్నవాళ్ళు అక్కడే తొక్కి పెట్టాల్సింది.
చుట్టూ ఉండే వాళ్ళు ఏం చేస్తారండి?
నా అభిప్రాయం అయితే నిజంగా అట్లా ఒక ఒక సంఘటన జరిగితే పోలీసులు వచ్చి పట్టుకొని ఈవెన వాళ్ళు వచ్చి అవన్నీ చేసేదాకా కాదు, నీ కళ్ళ ముందు ఒక విషయం జరుగుతుంటే నీ స్పందన ఏంటి, ఒక మనిషిగా నీ స్పందన ఏంటి?
బడితి పూజ చేయాలి మొత్తం.
తోటి మనిషి మీద ఒక దాడి జరుగుతుంది, అది అత్యాచారమే కావచ్చు, ఒక రకమైన దాడి. ఆ దాడిని వ్యతిరేకిస్తూ మాట్లాడలేనటువంటి మనుషులు తయారవుతా ఉన్నారు ఇవాళ.
అవును,
అలాంటి స్థితి నుంచి బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వాలు కూడా ఇవాళ ప్రబోధిస్తున్నటువంటి అనేక విషయాల్ని చూస్తున్నప్పుడు, ఇంతకుముందు భగత్ సింగ్ దేశ స్వతంత్రం కోసం పోరాడాడు, ఆయన బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఇవన్నీ చేశారు, ఇలాంటి చరిత్రలు లేవు ఇప్పుడు.
అంటే ఇప్పుడు అసలు అంటే అవన్నీ కూడా వద్దండి.
అట్లా అంటే అవగాహన కూడా
నమస్కారం పెట్టి అడుగుతున్నది సమాజంలో కనీస భద్రతతో ఒక మహిళ ఒక ఊరు నుంచి ఒక ఒక ఊరికి ప్రయాణించడం సాధ్యమా?
అది చెయ్యడానికి అది చెయ్యడానికి కూడా వాళ్ళ ఆలోచన ఎట్లా మార్చాలనేటువంటిది ఉండాలి.
సోషల్
నువ్వు మత్తు మందులు అలవాటు చేస్తావు, ఇవాళ ఎంత అండి ఎంత జరుగుతుంది ఇవాళ, ఎక్కడ చూసినా మత్తు మందు, ఎక్కడ చూసినా మద్యం, ఇవన్నీ తాగిన తర్వాత ఎక్కడ చూసినా ప్రోనో, ఇవన్నీ చూసిన తర్వాత ఆ మనిషికి ఏంటి, ఏం ఆలోచన వస్తుంది, ఏం చేయాలన్న ఆలోచన వస్తుంది, ఆ అవతల వాళ్ళని గౌరవప్రదంగా చూడాలన్న ఆలోచన వస్తుందా, ఏమొస్తుంది? దీన్ని అంటే మన విధానాలు, అంటే ప్రభుత్వ విధానాల ప్ర ప్రభావం కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి స్త్రీ పట్ల ఉండేటువంటి పురుషాధిక్యత దృక్పథం కావచ్చు, ఇవన్నీ కూడా పనిచేస్తాయి. అవి మనం ఒక్క ఇన్సిడెంట్ ఒక్కదానికే పరిమితమై ఆలోచించాలి, రక్షణే. కానీ ఆ రక్షణని నిర్భయ సంఘటనలు జరిగినప్పుడు ఇలాంటప్పుడే కాదు, అది ఎల్లప్పుడూ కూడా స్త్రీల రక్షణ కోసం ఏం చేయాలి, స్త్రీల రక్షణ కోసం ప్రజల ఆలోచనలు ఏ విధంగా మార్చాలి, వీళ్ళు కూడా మనుషులే, వీళ్ళకి ఆలోచనలు ఉంటాయి, వీళ్ళకి అభిప్రాయాలు ఉంటాయి, వీళ్ళు ఈ సమాజంలో మనుషులుగా అన్ని రంగాల్లో పనిచేస్తున్నారు, అన్ని రంగాల్లో కూడా ముందుకొస్తున్నారు, ఈ సామాజిక అభివృద్ధి అభివృద్ధిలో తమ భాగస్వామ్యాన్ని నిరూపించుకుంటున్నారు అనేటువంటిది ఉన్నప్పుడు దాన్ని ప్రచారం చేయడం అనేటువంటిది, దాని నుంచి మనం బయటికి వెళ్తే సహించరు వీళ్ళు అనేటువంటి విషయాన్ని కూడా తెలియాలి,
రైట్, అది అవును, బాగా తెలియాలి జనం. రెండో విషయం ఏం తెలియాలంటే ఇవన్నీ చర్చ అండి, చర్చ కూడా పెట్టరు. ఒక తప్పు జరిగితే తప్పు, అది శిక్ష, ఒక శిక్షకి పడ శిక్ష పడవలసిన ఒక తప్పు, ఒక ఘోరం, ఒక నేరం అని తెలిసి వాళ్ళకి ఖచ్చితంగా తక్షణం స్పందన వస్తుంది చుట్టుపక్కల నుంచి అనే ఒక మెసేజ్ మాత్రం వెళ్ళాలి.
వెళ్ళాలి. అవును
అది వెళ్ళట్లేదు. నిజంగా ఎంత ఘోరం అండి, ఒక మహిళ అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ దిగేసరికి ఇంతటి నా దారుణం జరిగిపోయింది. తన మనసులో తన మెదడులో అయిన గాయం, తను ఎంత ఎంతమంది వచ్చి ఓదార్పు చేసినా కూడా ఇది ఎప్పటికి మారుతుందండి?
అవును, మానడం కష్టము. అందులో మేము మహిళా సంఘాలుగా ఇవి విపరీతంగా కొనసాగుతున్నాయి. ఈ నేప అత్యాచారాలు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇవన్నీ విపరీతంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలు ప్రభుత్వాల వైఫల్యంతో పాటు సమాజ సామాజిక బాధ్యత, ప్రతి మనిషికి కూడా ఒక సామాజిక బాధ్యత అంటూ ఉంటుంది. ఈ సామాజిక బాధ్యతను అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సామాజిక బాధ్యతతో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సామాజిక బాధ్యతతోనే ఇట్లాంటి సంఘటనలప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. స్త్రీలు అట్లా గురైనటువంటి స్త్రీలను కూడా హక్కును చేర్చుకొని వాళ్ళని అభివృద్ధి పరిచే వైపు, వాళ్ళు నిలదొక్కుకొని నిలబడే వైపు, వాళ్ళు కూడా ఈ సమాజంలో వాళ్ళ జీవితాన్ని కొనసాగించేలాగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది, ప్రజలది కూడా.
ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలో ఝాన్సీ గారు తక్షణం ఏమి జరిగి ఉండవలసింది, ఇప్పుడు తర్వాత చట్టపరంగా ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారు?
తక్షణం అసలు అయితే ఆ ప్రజలు స్పందించి తొక్కి పెట్టాల్సింది వాడిని అక్కడే, నా అభిప్రాయం అయితే. ఎందుకు కళ్ళ ఎదుట ఒకటి జరుగుతుంటే అంత నిరాసక్తిగా, లేకపోతే అది మనకు సంబంధం లేని విషయం. ఇవాళ అమ్మాయి మన బిడ్డ కాకపోవచ్చు, లేకపోతే మన చెల్లి కాకపోవచ్చు, రేపు మన బిడ్డ మన చెల్లి మనం లేకుండా ప్రయాణం చేస్తుంది కదా, అంతే కదా.
అంతే కదా?
మరి అలాంటి స్థితిలో అట్లా వదిలిపెట్టి వదిలిపెట్టి ఉండాల్సినటువంటి ఒక మానసిక దౌర్బల్యం ఎందుకు మనం పెంచుకుంటున్నాము అనేటువంటిది కూడా మనుషుల్లో రావాల్సిన ఆలోచన రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి ఆలోచన కలిగించాలి, ప్రజలకు ముందు అది రావాలి.
అవును
అది వస్తే ప్రభుత్వాలు కూడా అనివార్యంగా అలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలి అనేటువంటి దాని వైపు అవి కూడా ప్రయాణిస్తాయి అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా నిజం ఒక మానసిక వేదనే.
అవును
ఒక స్త్రీ తన జీవితాన్ని కోల్పోతుంది.
అవును
తన జీవితం అంటే ఏ ఇంకా జీవితాన్ని కోల్పోయిన తర్వాత ఏంటి అనేటువంటిది కూడా అట్లా ఉన్నటువంటి స్థితిలో, అదే సందర్భంలో ఒక మహిళా సంఘంగా మీరు అదే జీవితం అనుకోకండి అనేది కూడా చెప్తున్నాం.
అదే
మీరు మీ తప్పు లేదు, మీ జీవితాన్ని కోల్పోవడంలో లేకపోతే మీ మీద ఒక దాడి జరగడంలో ఒక మీ తప్పు లేదు. మీ తప్పు లేనప్పుడు మీ మీరు ధైర్యంగా నిలబడండి, వాళ్ళకి శిక్షలు పడేలాగా చూడండి. ప్రభుత్వం వెంటనే, పోలీసులు వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి, మీకు నిజంగా చూస్తే దిశ అప్పుడు పోయి తల్లిదండ్రులు చెప్తే వెంటనే ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయనటువంటి పరిస్థితి ముందు కనపడింది. ఆ తర్వాత కంగారుగా
అదే
అది చేసే ఎన్కౌంటర్ చేసిన స్థితి కనపడింది. కానీ తక్షణం స్పందించాలి, స్పందించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలో, కఠినమైనటువంటి ఆ చట్టాల ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు వెంటనే అమలుపరిచేటువంటి పద్ధతుల్లో ఉండాలి.
రైట్,
కానీ అట్లాంటి అమలుపరిచేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వాలు కొన్ని సంఘటనలు చూస్తున్నప్పుడు ఇవాళ జ సమాజంలో జరుగుతున్నటువంటి మహిళా మల్ల యోధుల విషయం ఉంది, లైంగిక వేధింపుల మీద
అవును, ఎంత పెద్ద విషయం ఇష్యూ అయిందండి అప్పుడు.
ఇష్యూ అయింది, ఎంత ఇష్యూ అయింది, అది ఏం నేర్పిస్తుంది, ఏం సందేశాన్ని ఇస్తుంది?
అంటే
మేము అడుగుతున్నది ఒక ఎంపీ అంటే ఒక పార్లమెంట్ మెంబరు అట్లా చేస్తే కూడా అసలు నేను పార్లమెంట్ మెంబర్ నేను ఎట్లా ఉండాలనే సోయి కూడా లేకుండా వ్యవహరిస్తుంటే, కనీసం అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని మనం సహించకూడదు.
అమ్మో
సరే వాళ్ళు చేయలేదు, వాళ్ళు చేయలే, ప్రజ్వల్ కూడా వాళ్ళు చేయలేదు, కానీ ఆందోళన చేశారుగా.
ప్రజ్వల్ రేవన్న,
ఆందోళన చేసిన తర్వాత కూడా వాళ్ళకి సరైనటువంటి న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి రాజకీయ సామాజిక పరిస్థితులు కనిపిస్తున్నటువంటిది ఉంది.
రైట్
దీనికి వ్యతిరేకంగా కూడా మహిళలు, మహిళా సంఘాలు ఎప్పటికప్పుడు గొంతెత్తుతున్నాయి. ఈ మాత్రమైనా ఇవాళ మేము కూర్చొని మాట్లాడగలుగుతున్నామంటే ఎంతో కొంత సంఘటిత పోరాటాలు చేయడం మూలంగానే మేము మాట్లాడగలుగుతున్నాం.
రైట్
ఈ మేరకు చట్టాలైనా లైంగిక వేధింపుల నిరోధక చట్టం కావచ్చు, ఇంకా నిర్భయ లాంటి చట్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా పని స్థలాల్లో లైంగిక వేధింపులు ఇవన్నీ కూడా ఎంతో కొంత మేము మనకున్న రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులపైన హక్కుల్ని ఆసరాగా చేసుకుని చేసినటువంటి పోరాటాల ఫలితంగా మహిళలు సాధించారు. ఆ సాధించిన వాటిని అమలు చేయడంలో కూడా ప్రభుత్వాలు, అది అమలు చేయాల్సినటువంటి ఏజెన్సీస్ ఇవన్నీ కూడా నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి నిర్లిప్తతని బద్దలు కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు వెంటనే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు స్పందించి పైనుంచి కింది దాకా కూడా స్పందించి చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్ ఝాన్సీ గారు, ఖచ్చితంగా ఇది మరొక ఏంటి డొల్ల డొల్ల వ్యవస్థలోని సమాజంలోని డొల్లతనానికి మరొక నిదర్శనం, తార్కాణం ఇది.
తార్కాణం
కాబట్టి ఖచ్చితంగా దీనికి సరైన స్పందన రావాలి ముందు. అంటే వారానికి రెండు మూడు ఇలాంటి సంఘటనలు అలవాటు అయిపోయి మనం ఇంకా ఏం స్పందించాలో కూడా తెలియని పరిస్థితికి వెళ్ళిపోయాం. ఇందాక మొదలుపెట్టినప్పుడు మనం అనుకున్నట్టు నిజంగా తక్షణం చుట్టుపక్కల వాతావరణం స్పందిస్తే ముందు అసలు ఆ చైతన్యం వస్తుంది జనంలో.
ఇప్పుడు మేము చూస్తున్నాం కొద్దిగా గొప్ప మహిళలు చైతన్యవంతంగా ఉన్న చోట ఒక చిన్న మాట అనడానికి కూడా సాహసించరు.
అవును
దారిని వెళ్తుంటే కూడా బనాయిస్తూ ఉంటారు కదా, చూస్తాం మనం చాలా రోడ్లు, సాహసించరు. ఎందుకు చేస్తే మనం చేస్తే ఊరుకోరు వీళ్ళు, ఒక మెసేజ్ వెళ్తుంది,
అని ఒక ఒక మెసేజ్ వెళ్ళింది. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కదండి, సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు వాగుతున్నారు.
వాగుతున్నారు. అవును,
అది దరిద్రులు అందరూ నోటికొచ్చిన వాగుడు వాగడం, పోస్ట్ చేయడం.
సరే
కానీ ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ కూడా చాలా టైట్ అయిందండి. సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ నేరుగా చెప్పిన విషయం, వాళ్ళు సుమోటోగా ఎక్కడైతే మహిళల్ని కించపరుస్తూ డైరెక్ట్గా మాటలు అంటూ బూతులు తిడుతూ కానీ ఇంకో మరో విధంగా కానీ వేధిస్తే సుమోటోగా they'll take it up అని చెప్పి చెప్పారు. సో ఇది తప్పకుండా ఈ మెసేజ్ వెళ్తుంది.
మేము కూడా అట్లా పెద్ద పెద్ద వాళ్ళు యాక్టర్స్గా ఉన్న వాళ్ళు అనేక మంది అనేక సందర్భాల్లో మాట్లాడుతున్న మాటలే మీరు ఇట్లా మాట్లాడకూడదు, ఈ మీ మాటల ప్రభావం ప్రజల మీద ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా అప్పుడప్పుడు మహిళా సంఘాలుగా మేము వాళ్ళకి గుర్తు చేస్తున్నాం. అట్లాంటి చర్యలు కూడా తీసుకుని కేసులు నమోదు చేసినటువంటిది కూడా ఉంది.
రైట్ ఝాన్సీ గారు, తప్పకుండా ఈ ఈ చర్చని కొనసాగిద్దాం రాబోయే రోజుల్లో. ప్రతి వారం జరుగుతున్న ఈ సంఘటనలు నిజంగా అంటే మరింతగా పెరుగుతున్న ఈ క్రైమ్స్ చాలా చాలా కలవర పెడుతున్నాయి. ఏదో సమయంలో మేలుకొనే సమాజమే దీన్ని దీని నుంచి బయటపడచ్చని చెప్పి భావిస్తూ thank you all for watching this candid conversation.